మీ హీరో గారికి padmabhushan రావడం పట్ల మీ feeling?
I'm very happy for for me what I feel.
అది.
ఎందుకంటే ఇప్పుడు తను ఆ, కొ- కొన్ని విషయాలు చేసేది వచ్చి బయట ఎక్కువ మందికి తెలియదు. ఎందుకంటే తను ప్రెస్ని ఎక్కువ కలవడు అనమాట. మీ అందరికీ తెలుసు, ప్రెస్ని ఎక్కువ కలవడు, బయటికి ఎక్కడ పోడు. కానీ ఆ పర్సనాలిటీ వెనకాల ఉండే ఆ, విషయాలు ఉన్నాయి కదా, తను చేసే విషయాలు, అది ఫిలాంథ్రపీ అయినా పర్లేదు, ఒక ప్యాషన్ తన్ని ఫాలో చేసిన. ఇప్పుడు ఎవరు ఉన్నారు చూడండి, చెప్పండి. It is very few people. There are people actually, there are very few people who follow their passion beyond acting. ఇప్పుడు నేను ఇప్పుడు నాకు వచ్చి I love getting to the service or navy అంటే, but are we going to spend time on that? But that he's spending it and he's bringing glory to your country. ఇప్పుడు రేసింగ్లో మన గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వకుండా, ఏది ఇన్వాల్వ్ అవ్వకుండా కూడా that, but they recognizing that. ఎందుకంటే హీస్ క్యారింగ్, ఎందుకంటే ప్రౌడెస్ట్ మూమెంట్ అండి అట్ this age. ఇప్పుడు రేసింగ్లో ఒక టీమ్ ఫామ్ చేసి ఏ సపోర్ట్ లేకుండా అక్కడ వెళ్ళి పోడియం మీద నించునేది, because racers అందరూ యంగెస్ట్ రేసర్స్ అండి. So he built his team and getting on to the podium on the G T is a very big deal అనమాట. అండ్ ఇప్పుడు నా టీం కదా అని లేకుండా, you can see the Indian flag on his helmet and you can see the Indian flag on his cars and you can see a race win చేసినప్పుడు when he carried the flag and ran, YouTube యూట్యూబ్లో ఉంటుంది అన్ని. That was my proudest moment. So he deserves much more అనమాట, because I know he'll be doing lot of many more things.